అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో టీడీపీ దాడులపై రాష్ట్రపతికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. అనంతరం ఆ పార్టీ నేతలు మీడియాతో సమావేశంలో మాట్లాడారు. ఏపీలో శాంతి భద్రతలను పరిరక్షించాలని రాష్ట్రపతిని కోరినట్లు వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తెలిపారు. ఏపీలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. వారం రోజులుగా టీడీపీ శ్రేణులు దాడులకు తెగబడుతున్నాయని, వక్రీకరించే బుద్ధి చంద్రబాబు ఆయన పార్టీ నాయకులకే ఉందంటూ విజయసాయిరెడ్డి మండిపడ్డారు. చట్టం లేదు, స్వేచ్ఛ లేదు, న్యాయం లేదు, అన్యాయమే రాజ్యమేలుతోంది. బాధితులు ఫిర్యాదు చేస్తామన్నా పోలీసులు స్వీకరించే పరిస్థితి లేదు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళాయి, కానీ ఇలాంటి పరిస్థితిని ఎన్నడూ ఎదురులేదు. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళ ఆస్తులే లక్ష్యంగా చేసుకుని టీడీపీ శ్రేణులు స్వైర విహారం చేస్తున్నాయని, మీరు టీడీపీ కార్యకర్తల గూండాల ప్రమాణ స్వీకారానికి ముందే చంద్రబాబు హింసను ప్రేరేపించారు. హింసకు గురైన బాధితులు ఆక్రందనలు చంద్రబాబు కనిపించడం లేదా అని విజయసాయిరెడ్డి మండిపడ్డారు. ఇది చీకటి అధ్యాయంగా చరిత్రలో మిగిలిపోతుంది. టీడీపీ దాడులు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని, టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్లపై దాడి చేసి సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారని, మంగళగిరిలో లోకేష్ మనుషులు సోషల్ మీడియా కార్యకర్తల పట్ల అమానుషంగా ప్రవర్తించారు. బంగారం లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టీడీపీ తగలబెడుతోందని, ఈ హింస ఇలాగే కొనసాగితే బీజేపీ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇలా దాడులు చేయడం మంత్రి సాంప్రదాయం కాదు. చివరకు మీడియా స్వేచ్ఛను కూడా అణిచివేస్తున్నారు. ఏపీలో రాజ్యాంగం కుప్పకూలిపోయిందని విజయసాయిరెడ్డి ధ్వజమెత్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని హింసను అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఉన్న బీజేపీ వెంటనే స్పందించాలని, ప్లాన్ ప్రకారమే ప్రమాణ స్వీకారానికి ముందే నాయకులు ఆస్తులపై దాడులు చేస్తున్నారు. పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. దాడుల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారని పీఎం హోంమంత్రికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాం. స్పందన లేకపోతే ఇప్పుడు న్యాయ పోరాటం చేస్తాం. ఈ దాడులకు బీజేపీ కూడా బాధ్యత వహించాలి. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదని విజయసాయిరెడ్డి అన్నారు. ఇక అలాగే వైసీపీ శ్రేణుల్లో ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయని, అందుకే ఎన్నికలను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సానే అమర్నాథ్ అనే వ్యక్తి చేంజ్ డాట్ ఆర్గ్ ద్వారా పిటిషన్ వేశారని సాక్షి కథనం ప్రచురించింది. వీలైనంత వరకు ఎన్నికలు జ తిరిగి జరిపించేలాగా లేదా అమర్నాథ్ పోరాటం మొదలుపెట్టారని, ఆయనకు మద్దతిస్తూ వైసీపీ అభిమానులు కూడా పోరాటం మొదలుపెట్టాలని కోరింది. ఆ పోర్టల్లోకి వెళ్లి ఆయన పిటిషన్లకు మద్దతు ఇవ్వాలని ప్రజలను అభ్యర్థించింది. వీలైతే రీపోలింగ్, లేదంటే కనీసం రీకౌంటింగ్ అన్నా జరిపించాలంటూ అమర్నాథ్ చేస్తున్న పోరాటానికి మద్దతు తెలపాలని సాక్షి ప్రజల్ని కోరింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది.